ఇప్పుడు మనం ద్వారకా గారి సాక్ష్యం విందాం. దేవుడు ద్వారకా గారి జీవితంలో జరిగించిన విషయాలను ఇప్పుడు మనకి సాక్ష్యంగా తెలియజేస్తారు. దేవుడు ఈ సాక్ష్యం ద్వారా తన నామాన్ని మహింపరచుకొనుగాక. ఆమేన్, ఆమేన్.
మీ అందరికీ నా వందనాలండి. నేను ఈ స్తుతికూటాన్ని ఎప్పుడో ఏర్పాటు చేసుకోవాలనుకున్నాను. ఏప్రిల్కి ఈస్టర్కి ఇద్దరు పిల్లలు బాప్తిసం తీసుకున్నారు. బాప్తిసం తీసుకున్నాక స్తుతికూటాన్ని పెట్టించుకోవాలనుకున్నాను. కాకపోతే ఇయర్ సండే వచ్చిందిగా, బర్త్డే అని మొత్తం కలిసి వస్తాయని ఈ రోజు ఏర్పాటు చేసుకున్నాను అనమాట. నాకు ఈ సంవత్సరం చాలా మేలులా చేశారండి. ఇద్దరు బిడ్డల చదువు విషయంలో పెద్ద బాబు టెన్త్ మ్యాథ్స్ తప్పాడు అనమాట. టూ ఇయర్స్ నుంచి రాస్తున్నాడు, ఆ మ్యాథ్స్ ఏమో కంప్లీట్ అవ్వట్లేదు. నేను ప్రతి సప్లైకి రాపిస్తున్నాను. ఇంకా అసలు ఆ మ్యాథ్స్ అయ్యిద్దా అవ్వదా, హోటల్ మేనేజ్మెంట్ అయితే కంప్లీట్ చేసాడు, టెన్త్ ఇంకా అయ్యిద్దా అవ్వదా అని చాలా విధాల శత విధాలా ప్రయత్నించాము, అయినా అవ్వట్లేదు. ఆఖరికి ఒక చోట ట్యూషన్ బాగా చెప్తారని తెలిసి ఆ ట్యూషన్లో జాయిన్ చేయించాము. టెన్త్ అసలు ఎప్పుడు పంతొమ్మిది పద్దెనిమిది మార్కులతో ఫెయిల్ అయ్యే బాబు నలభై ఎనిమిదో ఎంత వచ్చినాయి అనుకుంటా పాస్ అయ్యాడు. అలాగే చిన్న బాబు intermediate first year first first class లోనే పాస్ అయ్యాడండి. బాటనీ జువాలజీ అయితే ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ వచ్చినాయి. కొంచెం ఫిజిక్స్ కెమిస్ట్రీ కొంచెం తగ్గినాయి అనమాట. అలాగే పెద్ద బాబు జాబ్ విషయంలో కూడా దేవుడు మా పక్షాన్ని నుండి మంచి కార్యం చేశాడు. ఫస్ట్ కాలేజీ తరపున ప్లేస్మెంట్ చీరాల్లో వచ్చిందనమాట. సెవెంటీన్ థౌజండ్ వెళ్ళి జాయిన్ అయిపోండి అని చెప్పారు. డాడీ చెప్తే అప్పుడే వద్దు, చీరాల చిన్నపిల్లోడే కదా ఎందుకు అప్పుడే పంపించుకో అని చెప్పారు. సరే అని ఇంక విజయవాడలోనే ట్రై చేద్దామని విజయవాడలో చూస్తుంటే విజయవాడలోనే వేకెన్సీస్ ఎక్కువ లేవన్నమాట. ఉన్న రెండు చోట్ల కూడా ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అలా త్రీ are four months ఇంట్లోనే ఉన్నాడు. ఒక రోజు చెల్లి హోటల్లో ఫంక్షన్ చేసింది. ఆ ఫంక్షన్కి వెళ్ళొచ్చాం. వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ బాగా ఏడుస్తున్నాడు అనమాట. ఎందుకు ఎందుకు షైను ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నువ్వు నన్ను చదివించావు, కాకపోతే నా ఫ్యూచర్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఇక్కడనేమో నాకు జాబ్స్ రావట్లేదు, నేను చదివిన చదువు వేస్ట్ అయిపోయిద్దేమో అన్నాడు. లేదమ్మా నీ ఇష్టం, నువ్వు దూరమైనా వెళ్తానంటే నేను పంపిస్తాను, నువ్వు ఉండగలిగ ఉండగలగను అంటే అని అడిగాను. లేదు మమ్మీ నేను ఎంత దూరమైనా వెళ్తాను, నేను చదివిన కోర్సుకి నేను దూరమైనా వెళ్ళి జాబ్ చేస్తాను అన్నాడు. అప్పుడు ప్లేస్మెంట్ ఇచ్చినప్పుడు మాకు నెంబర్ ఇచ్చారనమాట, జిఎం సార్ది. ఫోన్ చేసాం.
ఆ జిఎం సార్ ఏంటంటే ఆల్రెడీ మా అబ్బాయికి పరిచయం ఉన్న ఆయనే, శ్రీ ఫార్చ్యూన్ గ్రాండ్ లో చేసిన జిఎం సార్. సుజిత్ వెంటనే వచ్చేసి వచ్చేసి జాయిన్ అయిపో అన్నారు. అలా జాయిన్ అయ్యాడండి. కాకపోతే కాలేజీ తరపున వెళ్తే సెవెంటీన్ థౌజండ్ వచ్చేది. మేము ఫోర్ మంత్స్ తర్వాత మా ఓన్గా వెళ్ళి జాయిన్ అయ్యాం కాబట్టి ప్రెసెంట్ ట్వెల్వ్, ఆ తర్వాత ఫిఫ్టీన్ ఇస్తామన్నారు. నాకు శాలరీ ఇంపార్టెంట్ కాదండి, ఆ పిల్లోడు లైఫ్లో ఎదగాలని నేను దూరమైన పెట్టి ఆ బాధను భరిస్తున్నాను. అది దేవుడికే తెలుసు. నాకు రోజుకి ఇరవై ఫోన్లు వస్తాయి అన్నమాట ఆ బాబు నుంచి. మమ్మీ తిన్నాను, మమ్మీ ఎంత బడిన పడుతున్నామో, ఎంత సఫర్ పడుతున్నామో, సఫరింగ్ అవుతున్నామో మాకు తెలుసు. కానీ ఏం చేస్తాము, తను చిన్నపిల్లోడే కానీ తను చదివిన కోర్సుకి అంటే తనకి కొంచెం స్టడీ కొంచెం రాదు. అలానే కంప్యూటర్ కోర్స్ అవి నేర్పిద్దామంటే హై పవర్ సైట్ ఎక్కువ ఉంటుంది అనమాట, ఏమీ కనిపించదు కొంచెం. కాబట్టి తను ఎంచుకున్న కోర్సులో వెళ్ళాలంటే దూరమే ఉండాలి, దూరం పెట్టాము. అలాగే ఇంకో మేలు ఏంటంటే చిన్నపిల్లోడు హాస్టల్, పెద్ద ఆయన కూడా చీరాలు వెళ్ళేసరికి నేను ఒక్కదాన్నే ఉంటున్నాను ఇంట్లో. డాడీ అన్నాడు, ఒక్కదానివే ఉంటున్నావు కదా, నేను నైట్ వచ్చి పడుకుంటాను అంటే, మేము మాచవరంలో ఉండేవాళ్ళం, ఆ ఇల్లు మాకు సరిపోదు అనమాట. డాడీ కూడా వచ్చి పడుకుంటానంటే సరే అని డబుల్ బెడ్రూమ్ చూద్దామని నేను ఇటు బిఎస్ఎన్ఎల్ నుంచి ఇటు గుణదల సెంటర్ దాకా చూశాను. త్రీ మంత్స్ హౌసెస్ చూసాము, అసలు దొరకలేదు మాకు. అంటే ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉంటున్నాయి. నా లిమిట్ ఏమో eight thousand, seven to eight పెట్టుకున్నాను, ఫిఫ్టీన్ అయితే నేను పే చేయలేను అని. ఈ లొకేషన్స్ లో లేవు. నేను ఓఎల్ఎక్స్ లో చూశాను. ఓఎల్ఎక్స్ లో చూసిన తర్వాత సెవెన్ ఫైవ్ దేవీనగర్ లో ఉంది, ఫోర్త్ లైన్ అన్నారు. సరే అని చూసి డాడీకి చెప్తే సరే వెళ్ళి చూసొద్దాం పదా అన్నారు. వెళ్ళి చూస్తే ఇల్లు మాకు నచ్చింది. వాళ్ళేనేమో క్రిస్టియన్స్కి ఇవ్వమన్నారు. డాడీ చాలా బతిమలాడాడు, క్రిస్టియన్స్ అంటే మేము చర్చికి వెళ్ళి వస్తామండి, ఏమన్నా ప్రేయర్లు అయినా చర్చిలోనే పెట్టించుకుంటాము, ఇంట్లో సౌండ్ మైక్ సిస్టమ్ అవి ఏం పెట్టం, మీకేం డిస్టర్బెన్స్ గా ఉండదు అంటే ఇవ్వనంటే ఇవ్వనన్నారు. సరే డాడీ బతిమలాడి ఆ తర్వాత మీకు ఇవ్వాలి అనిపిస్తే అమ్మాయి నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి అని చెప్పి మేము వచ్చేసాం. కానీ దేవుడు మా యందు ఉన్నాడేమో అని మేము అనుకుంటున్నామండి. ఆమె కనుక మాకు ఇల్లు ఇచ్చుంటే నేను ఈ రోజుకి కట్టుబట్టలతో బయట ఉండేదాన్ని. ఎందుకంటే మేము వెళ్ళిన నెలకే దేవీనగర్ నాలుగో లైన్ గ్రౌండ్ ఫ్లోర్ పూర్తిగా మునిగిపోయిందండి, వరదలు వచ్చి. దేవుడే ఉన్నాడేమో అని నేనైతే పూర్తిగా విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే అన్ని నష్టపోయి ఉన్నాను. అప్పుడు టోటల్ గా నష్టపోయి కట్టుబట్టలతో బయట ఉండేదాన్నండి. దేవుడు అసలు అది నేను తలుచుకుంటేనే నా ఒళ్ళు గగ్గుర్లు పొడుస్తుంది. అలా వెళ్ళామని ఇంకా నేను ఆ తర్వాత ఆ లైన్ లో చూసుకున్నాను. అది సెకండ్ ఫ్లోర్ అన్నమాట. మా వరకు అయితే రాలేదు, గ్రౌండ్ ఫ్లోర్ వరకు వచ్చినాయి. కానీ అసలు దేవుడు నా పక్షాన్ని ఎందుకు ఉండి నడిపించాడో నాకు ఇప్పటికీ అర్థం కాదు. అలాగే ఇంకో మేలు, అదే రోజుల్లో వర్షాలు పట్టే రోజుల్లోనే, వరదలు వచ్చిన రోజుల్లోనే నేను గొల్లపూడిలో జాబ్ చేస్తున్నాను అనమాట.
డాడీ తీసుకెళ్ళి తీసుకొస్తా ఉంటారు. మేము వెళ్తున్నాము. దుర్గగుడి వచ్చేసరికి ఎదర ఒక ఆయన రాంగ్ వేలో వస్తున్నాడు. రాంగ్ వేలో వచ్చేసరికి డాడీ చూసుకోకుండా ఇలా తిప్పేసరికి ఇద్దరం ఇలా వెళ్ళి ఇలా పడిపోయాం అనమాట. ఇద్దరం వెళ్ళి ఇలా పడ్డాము. డాడీ అయితే ముందు పడిపోయాడు. ఇంక ఇలా పడిపోయేసరికి ఇంకా ఆయనకైతే స్పృహ లేదు. నేనైతే చూసి ఆయన అంటే నేను ఇంకా పడలేదు, అలా పడబోతున్నాను. చూసి ఇంకా అయిపోయాడు అయిపోయాడు ఇంకా అనుకున్నానండి. అంటారు అసలు రెండు మూడు నిమిషాల దాకా స్పృహలో లేడు. తర్వాత నేను కూడా పడిపోయాను. ఇద్దరు రోడ్డు దెబ్బలతో బయటపడ్డామండి. దేవుడు ఆ విషయంలో కూడా మాకు చాలా మేలు చేశాడు. ఈ సంవత్సరం నన్ను ప్రతి విషయంలో కాపు కాపుదల కాపాడుతూ వచ్చాడండి. నాకు ఇద్దరు బిడ్డల బాధ్యత ఉంది. ఆ ఇద్దరు బిడ్డల్ని నేను మంచిగా ప్రయోజకం చేయాలని నిమిషం నిమిషం టెన్షన్ పడుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే నేనున్న సిచ్యువేషన్ ఇదనమాట. నేను ఏది చేసినా కానీ జనాలు నన్ను ఏదో ఒకటి అంటానే ఉంటారు, బాబుని చీరాలో జాయిన్ చేసినందుకు ఎందుకు వాడిని అప్పుడు అంత దూరం జాయిన్ చేయాలా అన్నారంట. అలాగే నేను దేవీనగర్ అద్దెకెళ్ళినందుకు ఆమెకు నచ్చినట్టుగా బతకడానికి అంత దూరం వెళ్ళింది అన్నారంట. ఆ మాట తలుచుకుంటేనే నాకు ఇప్పటికీ చాలా బాధగా ఉంటుందండి. నేను నచ్చినట్టుగా బతకటానికి నేనేం హైదరాబాద్ వెళ్ళలేదు, బెంగళూరు వెళ్ళలేదండి. మాచవరం నుంచి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో వెళ్ళాను. అయినా భర్త లేనంత మాత్రాన నేను మాచవరంలోనే ఉండాలా, దేవీనగర్ వెళ్ళకూడదా ఏంటి, నాకు నచ్చిన ఇంట్లో నేను బతకూడదా అని ఇప్పటికీ బాధపడతానండి. జనాలు ఎందుకు ఇంత రాళ్ళు వేస్తారో. మంచిగా బతుకుతున్నా ఒక నింద వచ్చింది నా మీద, అది నూటికి నూరు పాలు అబద్ధం అని నేను బలిపీఠం ఎదుట నిల్చొని సాక్ష్యం చెప్తున్నాను. అది నూటికి నూరు పాలు అబద్ధం అండి, అబద్ధం అని నేను చెప్తున్నాను. అది నిజమైతే కాదు. నేనేమో నీతిమంతురాలని, ఏలియాలాగా నేను కూడా ఎత్తబడిపోతానని అయితే చెప్పను. ఎందుకంటే మోహపు చూపు కూడా వ్యభిచారంతో సమానం అని చెప్పారు. రోడ్డు మీద వెళ్ళో ఏ మనిషినైనా అదిగా మనిషి బాగున్నాడు అని అనుకుంటాం, అది మానవ నైజం. కాకపోతే నేనేదో మా నీతిమంతురాలని చెప్పను, కానీ నా మీద వేసిన నింద అయితే అబద్ధం అని చెప్పగలనండి. బైబిల్లో ఆదికాండం పద్దెనిమిది అధ్యాయంలో సొదొమ పట్టణాన్ని యెహోవా దేవుడు కాల్చివేయాలనుకుంటాడు. నేను ఎందుకు మెసేజ్ చెప్తున్నాను అనుకోకండి, ఒక ఉదాహరణ చెప్తున్నాను. అప్పుడు అబ్రహాం దేవుడు అబ్రహాము దేవుడితో పెనుగులాడతాడు, దేవుడా యాభై మంది నీతిమంతులున్న ఆ పట్టణాన్ని కాపాడవా అని. అలాగా యాభై నలభై అలా ఆఖరికి ఇరవై పదికి వస్తాడనమాట. పది మంది నీతిమంతులున్న ఈ పట్టణాన్ని కాపాడవా యెహోవా దేవుడా అని దేవుడితో పెనుగులాడతాడు. అంటే అబ్రహాము కాలంలోనే పది మంది నీతిమంతులు కూడా లేరని డౌట్తో పది మంది నీతిమంతుల కోసం ప్రార్థన చేస్తాడు. అప్పుడు యెహోవా దేవుడికి అబ్రహాం కాలంలో అబ్రహాం మనుషులకి ముఖాముఖి మాట్లాడే టైం అనమాట. మనం ఇప్పుడు దేవునికి ఎంతో దూరంలో ఉన్నాం అనమాట. దేవుడికి ఎంతమంది కలలో కనిపిస్తున్నారో చాలా తక్కువ అనమాట. అలాంటి కాలంలో పది మంది నీతిమంతులు కూడా ఉంటారని అయితే నేను అనుకోను. కానీ ఆ పది మంది నీతిమంతుల్లో నేనైతే లేనండి. ఎందుకంటే మోహపు చూపు కూడా వ్యభిచారంతో సమానం కాబట్టి. కానీ నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, నా మీద నా మీద వేసిన నిందైతే నేను అబద్ధం అని గర్వంగా ఇక్కడ నుంచొని చెప్తున్నాను. ఇది బలిపీఠం ఎదుటి నుంచొని నేను చెప్తున్నానండి. కానీ నన్ను ఎందుకు అంటారో నాకైతే అర్థం కాదు. మా డాడీ మమ్మల్ని భక్తిలో పెంచాడండి. ఆయన భక్తిలో మేము degree first year second ఇయర్కి వచ్చేదాకా చున్నీ వేయనిచ్చేవాడు కాదు. అంత ఇదిగా పెంచాడు. ఆయన పెంపకానికి అయితే మేమేమి ఇచ్చి లేవండి, మంచిగానే పెరుగుకుంటూ వచ్చాము. కానీ మాటలకు మాత్రం మాకు చాలా బాధగా ఉంది. అలాగే డాడీ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. డాడీ మీద మూడు కేసులు వేసారు అనమాట. ఒకటేమో ఇల్లు కావాలంట, ఇంకోటి మెయింటెనెన్స్ కావాలి, ఇంకోటేమో మేము నలుగురు మా నలుగురు నుంచి ప్రాణహాని ఉందని వేసి వేసారు కేసు. నిజంగా నేను ఆయన ఆయన పడిన బాధలు చెప్పాలంటే నిజంగా అసలు నేను చూశాను. నాకు మా చెల్లెలకి ఆరు సంవత్సరాలు అలా డిఫరెన్స్ ఉంది. చిన్నప్పుడు ఒక అంటే డాడీ కాలు పడిపోయా ముందు వరకు డాడీ అనుమానించడం అలాంటివి జరిగేది అనమాట. ఆ తర్వాత డాడీ మారిన తర్వాత నుంచి అసలు ఏం అనేవాడు కాదు. ఆవిడ అజమాయిషిగా ఉండేది మా అమ్మగారిది. అసలు చిన్న దానికే గొడవ పడి పుట్టింటికి వెళ్ళిపోతానని అసలు డాడీ తలను తీసుకెళ్లి గోడకేసి బాధేది అనమాట. వంగబెట్టి గుద్దేది. ఈయనేమో కొట్టు బుజ్జి బుజ్జి కొట్టు, నీకంత కోపంగా ఉంటే కొట్టు బుజ్జి, చిన్న పిల్లోడు వెళ్ళి కొట్టించుకునేవాడు. అలానే ఈయనేం తప్పు లేదు. అంత ఇదిగా ఆమెను ప్రేమించాడండి. ఎందుకంటే కట్టుకున్న భార్య వాక్యాన్ని దేవుడిలోకి వచ్చాడు కాబట్టి సంఘం కోసం మా ముగ్గురు కోసం ఆమెను బరాయించుకుంటూ వచ్చాడు. ఎంతగా అంటే తనతో పాటు తన కుటుంబాన్ని కూడా ప్రేమించాడు, అంత ఇదిగా ప్రేమించాడు. ఆ ప్రేమ వాళ్ళకి అసహ్యం అయిపోయిందేమో నాకైతే తెలియదు. ఒక రోజు ఇలాగే పోట్లాడుకున్నారు. నేను మ్యారేజ్ అయిపోయింది, మా ముగ్గురికి మ్యారేజ్ అయిపోయింది. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అంబేద్కర్ వీధిలో ఉంటున్నాను. ఇలా మీ అమ్మ గొడవ పడిందని ఫోన్ చేశాడు. మేము డాడీ వెళ్తున్నారు, ఆమె వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతాను నేను ఉండను అని. డాడీ వెళ్తున్నారు, డాడీ వెనకాల మేము ముగ్గురం కూడా వెళ్తున్నాము. ఇలా వెళ్తున్నారు, దవన్ దాకా వెళ్తుంది. ఈయన వస్తున్నాడని, డాడీ వస్తున్నాడని రోడ్డు మీద రాళ్ళు పెట్టి తీసి కొట్టిందండి ఆయన్ని. రావద్దు నా వెనకాల రావద్దు అని.
అలా వెళ్ళిపోయి డౌన్ దాకా వెళ్ళిపోయి డౌన్ లో బాప్తిస్తాలు ఇస్తారు కదా, పక్కన చిన్న టెంపుల్ ఉంటది, ఆ టెంపుల్ లోకి వెళ్ళిపోయి కూర్చుంది అనమాట. ఎందుకంటే ఆ టెంపుల్ లోకి అయితే డాడీ రాడని. ఇంకా ఆయనకి ఏం చేయాలో తెలియట్లేదు, ఆమె బయటికి రావట్లేదు, ఈయన టెంపుల్ కి వెళ్ళడు. ఇంకా అప్పుడు మాచవరంలో ఒక అతనికి ఫోన్ చేసి ఇలా అయ్యిందమ్మా, ఇలా వెళ్ళి వెళ్ళి కూర్చుంది, ఆమెనేమో రావట్లేదు, నువ్వు వచ్చి తీసుకురావా అని చెప్తే ఆయన వచ్చి ఆమెను తీసుకొచ్చాడండి. అలాగా అంత విధిగా బాధలు అనుభవించాడు. ఇరవై సంవత్సరాల క్రితం నుంచి ఆమెను ముప్పై అనుకుంటా, ముప్పై సంవత్సరాల నుంచి ఆమెను భరిస్తానే వచ్చాడు. ఇరవై సంవత్సరాల క్రితం ఆమెను కంటితో చూసినా సరే ఏ ఇది లేకుండా మళ్ళీ అంతే ప్రేమని ఆమె మీద కనపరుస్తూ, అంతే విధంగా ఆమెని గనపరుస్తూ, ఆమె ఏదడిగితే అది నాకు చందాలో సగం ఇవ్వంటే సగం ఇచ్చుకుంటా. నిజంగా అండి, మాకైతే మా దే మా డాడీ ఎవరెస్ట్ అనమాట. ఆ విషయం మా విషయంలో పక్కన పెడితే ఆమె విషయంలో కూడా, మా అమ్మ విషయంలో కూడా అంత ఇదిగా ఆమెకి సపోర్ట్ చేస్తా చేసుకుంటూ వచ్చాడు. అంత ఇదిగా చేసిన దాన్ని చేశాను నేను, ఎందుకు నా మీద ఇన్ని కేసులు పెట్టిందని స్ట్రగుల్ అవుతున్నాడు అనమాట. ఇప్పుడు బాగా ఆలోచిస్తున్నాడు, అందుకు చెప్పుకొచ్చాను నేను ఇదంతా. అంత ఇదిగా ప్రేమించాడు మా అమ్మని, ఆమె ఇంట్లో నుంచి వెళ్ళేదాకా ప్రేమిస్తానే ఉన్నాడండి. కానీ ఆ స్ట్రగుల్ మాత్రం డాడీ తీసుకోలేకపోతున్నాడు. ఆయన కోసం కొంచెం ప్రార్థన చేయండి, మీ ప్రార్థనలో గుర్తుంచుకోండి. అలాగే నా ఇద్దరు బిడ్డలు దూరంగా ఉంటున్నారు, యవన పాపలు ఆ బిడ్డల మీద ప్రభావితం చేయకుండా ఆ బిడ్డలను కాచి కాపాడాలని మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం కొరకు ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, నాయనా ద్వారకా గారిని, కుటుంబాన్ని, బిడ్డలను ఘనంగా దీవించే దేవుడు అని నమ్మచ్చు. యేసయ్య పరిశుద్ధ నామమున.